వాక్యం అనేది మన ఆత్మకు ఆహారం. నీ నా బాధలలో నీ వాక్యము నాకు నెమ్మదినిస్తుంది అంటాడు దావీదు గారు. నా ప్రాణమును అది సేద తీరుస్తుంది అంటాడు. నూట పంతొమ్మిదవ కీర్తనలో ఉన్న ఆ బహు దూరపు వచన భాగాలని చూస్తే వాక్యం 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 అని రాయబడింది. అమ్మా, అంతేకాదు, యేసు ప్రభు కొండ మీద ఉపవాసము చేయుటకు నడిపించబడినప్పుడు దేవుని ఆత్మచేత సాతానుడు వచ్చి, హే యేసు, ఈ రాళ్లను నువ్వు రొట్టెలుగా మార్చు, ఈ రాళ్ళు రొట్టెలు రొట్టెగా నువ్వు ప్రార్థిస్తే ఆ రాళ్ళు రొట్టెలవుతాయని పాత నిబంధన గ్రంథంలో ఉన్న దేవుని వాక్యాన్ని ఎత్తిపడితే యేసు ప్రభు అన్నాడు, నీ దేవుడిని యెహోవాని శోధించవద్దు, నీ దేవుని శోధించవద్దు అని రాయబడి వాక్యమును వాక్యముతో యేసు ప్రభు కౌంటర్ చేశాడమ్మా. ఈరోజు వాక్యములో ఉన్న ఎన్నో విలువైన వాగ్దాన వచనాలు మనకున్నాయి. ఆ వాగ్దాన వచనాలని మనము ప్రొక్లైమ్ చేయాలి. నాకు తెలిసిన ఒక స్నేహితుడున్నాడు, ప్రతిరోజు ఉదయం వెయ్యి స్తోత్ర బలి చెప్తాడు, ప్రతి రాత్రి ఒక వెయ్యి వాగ్దానాలని చదువుతాడు. ఎంత గొప్ప మంచి అలవాటు అండి. మనకు పది నిమిషాలు వాక్యం చదవాలంటే వంద కిలోల బస్తాను మోసిన దానికంటే ఎక్కువ బరువైపోతుంది. ముచ్చటకు టైం ఉంటుంది కదా, తిరగడానికి టైం ఉంటుంది, పెళ్ళిళ్ళకు టైం ఉంటుంది, కానీ వాక్యానికి టైం ఉండదు మనకి. ఏమ్మా, వాక్యము ఖడ్గం, వాక్యము ఆహారం. వాక్యం మన ఆత్మలను మన శరీరంలో మూలులను విభజిస్తుందట. అంతటి శక్తి ఎక్కడుందంటే వాక్యంలో ఉందమ్మా, వాక్యంలో ఉంది. వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నామా? ఆలోచించండి. ఎంత సమయం మనం భౌతిక సంబంధమైన ఆహారాన్ని తీసుకోవడానికి వెచ్చిస్తున్నాం. దినమునకు మూడు మార్లు తినే ఓ వ్యక్తి కనీసం గంటకు పైబడి శరీర సంబంధమైన భోజనానికి ఇస్తున్నాడే సమయాన్ని. అంతకంటే విలువైన ఆత్మకు సరిపోయిన ఆహారాన్ని భుజించడానికి, వాక్యాన్ని చదవడానికి, వాక్యాన్ని ధ్యానించడానికి, వాక్యాన్ని వినడానికి, వాక్యాన్ని ఉపదేశించడానికి, వాక్యాన్ని అనుసరించడానికి, వాక్యాన్ని అప్లై చేసుకోవడానికి మనం ఎంత సమయాన్ని ఇస్తున్నాం? అయ్యా ఆలోచిస్తున్నారా? ఇసాక వింటున్నారా వాక్యాన్ని? ఎంతమంది ప్రతిరోజు వాక్యాన్ని జీవం జీవాహారమైన వాక్యాన్ని చదువుతారు? రోజు వాక్యాన్ని వింటున్నారా? పాటలు పాడినంతసేపు బాగా షార్ప్ ఉంటాం, వాక్యానికి వచ్చేసరికి ఏమవుతుంది? ఒక ఆయన అంటాడు, అయ్యా నాకు సంఘంలో అన్నీ చేసేటప్పుడు మంచిగా ఉంటుంది, వాక్యం చాలు చేసుడికి ఆయుధింపులు వస్తాయి, ఆవలింతలు.
ఏంటికో ఏమో ఇట్రా దయ్యం పట్టిందిరా ప్రార్థన చేస్తాను. ఓ రోజు నెత్తి మీద చేయి పెట్టా మీకు ప్రార్థన చేశాను, పోయేస్తున్నామంలో నిద్ర మొత్తం ఆత్మ. అందుకే కడుపు నిండా తినకండి. కడుపు నిండా తిండి ఉంటే కంటి నిండా కునుకు వస్తుంది. పొద్దున్నుంచి ఖాళీగా ఉన్నాను, ఎంత జింకలాగా రెంకలేస్తున్నాను చూడండి నన్ను కదా. బాగా తిన్నాం అనుకోండి. ఐతుకు ఏం చేశాడండి? ఐతుకు ఏం చేశాడు? వాక్యాన్ని బోధిస్తుంటే వాక్యాన్ని వినాలి కదా. వాక్యాన్ని వినాల్సిన సమయంలో శరీర సౌఖ్యాన్ని కోరుకున్నాడు. కూర్చోకూడని కిటికీలో కూర్చున్నాడు. విలువైన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. దేవుడు దయ చూపెట్టాడు, పౌలు కనికరించాడు, ప్రార్థించాడు. కాబట్టే అమ్మా ఎక్కడ నిద్రపోవాలో నీకు తెలియాలి. నిద్రపోకూడని స్థలంలో నిద్రపోయాడు. నాజీరు చేయబడ్డ సంసోన్ విలువైన దేవుని అభిషేకాన్ని పోగొట్టుకున్నాడు. తన వెంట్రుకలు కత్తిరించబడగా తన శరీరం యొక్క, తన యొక్క దేహములో కలిగి ఉన్న బలం యొక్క రహస్యాన్ని చెప్పి కళ్ళు ఊడబెరుక్కున్నాడు. శత్రువుల చేతికి చిక్కాడు. పగటి నిద్ర పనికి చెట్టు కాదు. పగటి నిద్ర, సంఘములో నిద్ర ఒక విశ్వాసికి తన ఆత్మీయ జీవితానికి చేటు. దేవుని వాక్యం నిద్రపుచ్చి జోల జోలపాటనా చెప్పండి? నిద్రపోతున్న మన జీవితాన్ని తట్టి లేపే ఒక మహాప్రజ్వలం అది. స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. కొంతమంది సంఘాలలో ఓ కబాషి కబాషి రబాషి కుబాషి, ఇంటికి పోగానే పక్కింటోళ్ళతో గొడవ పడేటప్పుడు ఉంటుంది అసలు ఒరిజినల్ రియల్ క్రిస్టియానిటీ కదా. నల్ల దగ్గర కుళాయి దగ్గర నీళ్లు పట్టేటప్పుడు ఉంటుంది, బస్సులో సీటు దొరకనప్పుడు ఉంటుంది. కొట్టుకుంటున్నారు బస్సులో, ఏయ్ సీట్ నాదంటే నాది, అక్కడ తెలుస్తుంది నీ క్రిస్టియానిటీ కదా. షార్ట్గా ఏమో మనకేముండాలి, దీర్ఘ శాంతం ఉండాలి, సహనం ఉండాలి కదా. ఒక్క సెకండ్లో నువ్వు కుయ్యి అని కుక్క కంటే జువ్వున లేస్తున్నావు అంటే నువ్వు సైతాన్ గాడు ఉన్నాడా నీ లోపట, ఇంకెవరు వాక్యం ఉందా? కొంతమంది ఏం చెప్పా అంటారు, ఏందో ఇట్లా. అప్పటిదాకా కూల్గా ప్రశాంతమైన పావురంలాగా ఉన్నోళ్ళు ఒక్కసారి ఎర్లిసిన కుక్కలాగా లేస్తారు కదా.
ఏముంది? ఏముండాలి మనలో? మీ ముఖాలు వెలుగులోకి వచ్చాయి. God bless you. ఏముండాలి అయ్యా? ఏముండాలి అయ్యా మనలో? ఏం నింపుకోవాలి హృదయంలో? వాక్యాన్ని ఎప్పుడన్నా ఆలోచిస్తున్నారా ఇంటికి వెళ్ళినాక? అది లేదు.
God bless you. మరొక వాక్యంతో మళ్ళీ కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక.